హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి Railway లో గ్రూప్ డి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రాబోతోంది. అయితే ఈ నోటిఫికేషన్ గురించి ఈరోజు జనవరి నాలుగో తారీఖు ఈనాడు న్యూస్ పేపర్లో మనకు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే ఈ వీడియోని షేర్ చేయండి.
Railway లో ముప్పై రెండు వేల లెవెల్ వన్ ఉద్యోగాలు విద్యార్హత ప్రమాణాల సడలింపని ఇక్కడ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ Railway శాఖలోని పలు విభాగాల్లో సుమారు ముప్పై రెండు వేల లెవెల్ వన్ గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి సిద్ధమైన Railway బోర్డు అని ఇక్కడ ఇచ్చారు. కనీస విద్యార్హత చూసుకుంటే ఇక్కడ పదవ తరగతి లేదా మీరు ఐటీఐ డిప్లొమా లేదా మీరు National Council for Vocational Training N C V T జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కలిగిన ఎవరైనా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. పదవ తరగతి పాస్ అయినా సరిపోతుంది, లేదా మీరు ఐటీఐ డిప్లొమా చేసినా సరిపోతుంది, లేదా మీరు National Council for Vocational Training ఇది చేసినా సరిపోతుంది. ఈ మూడింటిలో మీరు ఏది చేసినా కానీ మీరు ఈ Railway లో ఉన్నటువంటి గ్రూప్ డి పోస్టులకి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. అయితే ఇందులో ఇటీవల విడుదలైన నోటిఫికేషన్లో టెక్నికల్ విభాగాల్లో పోస్టులకి దరఖాస్తు చేసుకునేందుకు కనీస విద్యార్హత ఇక్కడ పదో తరగతితో పాటు ఎన్ఏసి సర్టిఫికెట్ లేదా ఐటీఐ డిప్లొమా కలిగి ఉన్న వారిని మాత్రమే అర్హులుగా పేర్కొన్న విషయం తెలిసిందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఆ విద్యార్హత ప్రమాణాలను ఇక్కడ సడలిస్తూ నిర్ణయం ప్రకటించింది. Railway శాఖలోని పలు విభాగాల్లో పైన్స్మన్, అసిస్టెంట్ ట్రాక్ మెయింటైనర్ సహా దాదాపు ముప్పై రెండు వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఉద్యోగాలకు జనవరి ఇరవై మూడో తారీఖు నుండి, అంటే ఈ నెల ఇరవై మూడో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు ఆన్లైన్లో అయితే దరఖాస్తులు స్వీకరించనున్నారని ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరైతే మినిమం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో లేదా మీరు ఐటీఐ క్వాలిఫికేషన్తో లేదా National Council for Vocational Training జారీ చేసినటువంటి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్తో మీరు ఈ గ్రూప్ డి ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవగానే నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. ప్రతి ఇంట్లో కూడా మినిమం టెన్త్ క్లాస్తో క్వాలిఫికేషన్ అయితే చాలామందే ఉంటారు. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మన ఛానల్లో ఎటువంటి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.